నమస్తే, N S B news కు స్వాగతం. నేను మీ శరత్. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకొని బీజేపీ జిల్లా మహిళా నాయకురాలు జిల్లెళ్లమూడి రమాదేవి ఆధ్వర్యంలో ఒంగోలు అంబేద్కర్ భవనం ఎదురుగా ఉన్న బాలికల వసతి గృహంలో విద్యార్థినులకు ప్యాడ్స్, స్వీట్స్ అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చాపల శాంతకుమారి విద్యార్థులకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో general secretary Amarasimha, vice president Rayapati Ajay, కార్యదర్శి కాటా రాధాకృష్ణ, మాజీ జనరల్ సెక్రటరీ శివాజీ యాదవ్, మాజీ యువజన మోర్చా అధ్యక్షులు దామోదర్, విశ్వకర్మ యోజన జిల్లా ప్రెసిడెంట్ కటారి సుధాకర్, ఎన్జీపాడు అధ్యక్షురాలు పొద అపర్ణ, మండల అధ్యక్షులు వంశీ, నూతలపాడు మండల అధ్యక్షులు బాలినేని కళ్యాణ్ రెడ్డి, మీడియా కోఆర్డినేటర్ దనిశెట్టి రాము, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆనంద నిలయం semi orphans school sixth class third class నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులకి డాక్టర్ గారి సహాయంతో వాళ్ళకి మంత్లీ పీరియడ్స్ టైంలో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విడిగా వాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే ఎలాగా అనే దాని మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పిల్లలందరికీ మేడం గారు డాక్టర్ గారి సహాయంతో వాళ్ళకి కావాల్సిన విధంగా ఎలా ఉండాలి అనే దాని మీద ఒక అవగాహన సదస్సు చేర్పి పెట్టాలని చెప్పే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామును మేము చేశాము. దానిలో భాగంగా ఇవాళ మోడీ గారి జన్మదిన కారణంగా స్వీట్లు పంచుతూ అలాగే వాళ్ళకి మంత్లీ కావాల్సిన అటువంటి అవసరార్థము ప్యాడ్స్ సప్లై చేయడం జరిగిందండి. Thank you. Modi గారిని ఆదర్శంగా తీసుకొని ఎన్నో ప్రపంచ దేశాల వాళ్ళు, ప్రపంచంలో మీ మిగతా దేశాలు మాకు ఇలాంటి ప్రధానమంత్రి ఉంటే బాగుండు అనే విధంగా మోడీ గారి పరిపాలన ఉంది. ఆయన ఒక పోరాట యోధులు, విశ్వగురు అనుకోవచ్చు మనం. అలాంటి మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకొక పాతి దేవుడు ఒక వరం ఇస్తే ఒక పాతిక సంవత్సరాలు ఇక్కడి నుంచి మోడీ గారు వెనక్కి వెళ్ళి ముందు తరాల వారికి ఆనందకరమైనటువంటి జీవితాన్ని, ఆనందకరమైనటువంటి దేశాన్ని పరిపాలించే విధంగా ఆయనకు శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. మా ఆయుష్ కూడా పోసుకొని ఆయన మా ఆయుష్ కూడా ఇచ్చి ఆయన్ని పది కాలాల పాటు చల్లగా దేవుడు చూడాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర సింగ్ మో- మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మన ఆనంద నిలయంలో సోషల్ వెల్ఫేర్ ఆ, హాస్టల్లో మనము అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆ, ఈ కార్యక్రమంలో మనం పిల్లలకు అంటే హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి, అలాగే పిల్లల్లో కేర్ ఎలా తీసుకోవాలి, వాళ్ళ ఆ, అంటే వాళ్ళు హెల్దీగా ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, పిల్లలు ఆటలు ఎలా ఆడుకోవాలి అనే దానిపైన మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అలాగే పిల్లల్లో, ఆడపిల్లల్లో మెయిన్గా వచ్చే సర్వైకల్ క్యాన్సర్ కానీ, ఆ, ఇతరత్ర అనీమియా కానీ, అంటే రక్తహీనత, ఇవన్నీ వాళ్ళు ఎలా మనము మేనేజ్ చేసుకోవాలని దాన్ని మనం డిస్కస్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ దిన జన్మదిన సందర్భంగా ఈరోజు ఆనంద నిలయం అనే బాలికల వసతి గృహం, సెమీ ఆర్ఫెన్స్ అండ్ ఆర్ఫెన్స్ వసతి గృహానికి వచ్చి వారికి రెగ్యులర్గా మంత్లీ వచ్చే periods awareness and surgical cancer awareness and hygiene maintenance ఎలా ఉండాలి అనేది డాక్టర్ గారి సహాయంతో అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. సాధారణంగా అందరూ ఏ రాజకీయ నాయకులైనా కూడా జన్మదిన వేడుకలు అని అంటే కేక్ కట్టింగ్స్ అట్లాంటివి ఏదన్నా అట్లాంటి ఆడంబరంగా చేస్తారండి. కానీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఆయన జన్మదిన వేడుకలు ఈ రోజు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు కూడా సేవా పక్వాడ్ అనే ఒక సేవా దృక్పథంతో ఈ పదిహేను రోజులు కూడా పక్షోత్సవం జరుగుతుంది. ఇలాంటి పక్షోత్సవంలో మేము అన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేయడం మేము జరిగిందండి.